Peddapalli జిల్లా కేంద్రంలో జిల్లా కోర్టు నూతన భవన నిర్మాణానికి జిల్లా కేంద్రంలోనే స్థలం కేటాయించాలని కోరుతూ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు తమ వినతి పత్రాన్ని అందించారు పెద్దపల్లి జిల్లా న్యాయవాదులు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం రోజున మధ్యాహ్నం 12 గంటలకు జిల్లా కేంద్రంలోని రాఘవాపూర్ శివారులో పెద్దపల్లి జిల్లా కేంద్రానికి ఓ కార్యక్రమానికి వస్తున్న రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు మార్గమధ్యంలో కలిసి తమ వినతి పత్రాన్ని అందించారు. పెద్దపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఎన్నికలకు ముందు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నూతన జిల్లా కోర్టు భవన నిర్మాణానికి స్థలం కేటాయిస్తానని హామీ ఇచ్చారని, తను గెలిచిన అనంతరం మాట దాటివేస్తున్నాడంటూ దుద్దిల్ల శ్రీధర్ బాబుకు తమ వినతి పత్రంలో వివరించినట్లుగా పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోనే స్థలం కేటాయించినట్లయితే అర్జీదారులు, కక్షిదారులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటుందంటూ ప్రజాక్షేమం కోసమే జిల్లా కేంద్రంలో జిల్లా నూతన కోర్టు భవన నిర్మాణానికి స్థలం కేటాయించాలని వినతి పత్రాన్ని అందించారు.
ఏంటంటే సార్, మాకు ఏదైతే రాఘవపూర్ ల్యాండ్ అలాంటి దయచేసి దయచేసి కోఆపరేట్ చేసి ఎక్కడైనా మాకు పెద్దపల్లి కావాలి. ఏంటంటే సార్, మాకు రాఘవపూర్లో ఒక 10 ఎకరాలు ల్యాండ్ ఇచ్చింది సార్. అది ఆల్మోస్ట్ వీళ్ళ గుట్టకి దగ్గరలో ఉంది, వైల్డ్ యానిమల్స్ ఇవన్నీ కొంచెం ప్రాబ్లం ఉంటుంది సార్. సో మా
బ్రిక్ ఇండస్ట్రీస్.
లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చెప్పినట్టు అప్పుడు మాకు ఎలక్షన్ ముందు మాకు మాట ఇస్తామని కూడా ఇష్టం ఉంటుంది. మాట ఇచ్చింది. టౌన్ ప్రజలు ఎక్కడున్నా మేము టౌన్ లో ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి అప్పుడు ఒక అప్రూవ్ రూపం కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు నిన్న వెళ్తే మా అడ్వకేట్ల మీద కొంచెం దురుసుగా ప్రవర్తించి అది మమ్మల్ని చాలా హర్ట్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు మా హంబుల్ సబ్మిషన్ సార్, పెద్దపల్లి టౌన్ లో మూడు నాలుగు జాగాలు రిక్వెస్ట్, IT land కానీ, మన ఎండోమెంట్ ల్యాండ్ కానీ, అగ్రికల్చర్ మార్కెట్ ఎక్కడైనా సార్, ఒక్క 4 ఎకరాలు ఇస్తే మేము హైకోర్టు వాళ్ళని దయచేసి.
ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతా.
Sir, sir.
MLA is also important.
Exact sir, exact sir.
మాట్లాడతా ఆయన.